హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే కాయిన్స్ పిన్నెస్తో మంచి వీడియో అండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనం ఎక్కడికైనా ఊర్లు వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్స్లో గోల్డ్ ఏదైనా క్యారీ చేసుకొని వెళ్ళాలనుకుంటే హ్యాండ్ బ్యాగ్ ఎవరైనా తీసేస్తారేమో జిప్ ఈజీగా అని భయపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏ జిప్లో అయితే పెడుతున్నామో ఆ జిప్కి ఇలా పిన్నీస్ పెట్టేసామనుకోండి అక్కడ, అప్పుడు జిప్ ఈజీగా రాదండి. ఇంకా గోల్డ్ పోతుందని భయం కూడా ఉండదు. చూడండి, అప్పుడు ఫ్రీగా మూవ్ అవ్వదు పిన్నీస్ పెట్టడం వల్ల. ఈ టిప్ కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి మనం బ్లౌజులు లూజ్గా ఉండేటప్పుడు మనకి కాజా అక్కడ లేదనుకోండి, అలాంటి దగ్గర మనకి ఎంతవరకు టైట్గా కావాలనుకుంటున్నామో అక్కడ పిన్నేసి పెట్టుకుంటే అది ఒక కాజాలా పనిచేస్తుందండి. ఇలా పిన్నేసి పెట్టుకుంటే చూడండి, ఇప్పుడు దానికి ఉక్కు పెట్టుకోవడానికి అవుతుంది. అది ఒక కాజాలా పనిచేస్తుంది. ఈ టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు థర్డ్ టిప్ వచ్చేసి మనం ప్లాస్టర్ యూజ్ చేసుకునేటప్పుడు ప్లాస్టర్ ఒక్కొక్కసారి కనిపించదు కదండి. అలాంటప్పుడు మనం ఒక్కసారి వాడుకున్న తర్వాత అక్కడ కాయిన్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ప్లాస్టర్ నెక్స్ట్ టైం నుంచి యూజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. చూడండి, ఇలా కాయిన్ పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైం నుంచి మనం వెతుక్కునే పని ఉండదు. అక్కడ కాయిన్ ఉండడం వల్ల ఈజీగా తీసుకోవచ్చు. ఈ కాయిన్ ఒక్కొక్కసారి షార్ప్గా ఉంటే కాయిన్తో కూడా కట్ చేయొచ్చు ఈ ప్లాస్టర్ అనేది. చూడండి, ఈ టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఫోర్త్ టిప్ వచ్చేసి మనం కీ చైన్ లేని కీస్ ఉండేటప్పుడు అవి ఎక్కడున్నా కూడా కనిపించవండి. అలాంటప్పుడు మనం ఇలా సింగిల్ కీస్ ఉండేవన్నీ ఒక పిన్నేస్కి పెట్టుకొని ఏదైనా హ్యాంగర్కి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడున్నా కూడా ఈజీగా కనిపిస్తాయి. చూడండి, ఇలా కీస్ అన్నీ కూడా ఒక గుత్తులా పెట్టేసుకున్నాం అనుకోండి ఒక పిన్నేస్కి, ఇది ఒక కీ చైన్లా పనిచేస్తుంది. మనం కొత్త కీ చైన్ కొనుక్కునే వరకు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, కీ చైన్లా పనిచేస్తుంది పిన్నిస్ అనేది, ఈజీగా కనిపిస్తాయి కూడా. ఈ టిప్స్ అన్నీ నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.